రోజుల్ని బాగా ఘనంగా నిర్వహించాడు. అనిల్కి ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. ఓకే, అలాగే నెక్స్ట్ పిడతల చక్రవర్తి, పిడతల చక్రవర్తి.
చక్రి, చక్రి.
గూడూరి రాబర్ట్, గూడూరు రాబర్ట్.
చక్రి రావాలా, ముందుకు రావాలా?
గూడూరు రాబర్ట్, గూడూరు రాబర్ట్ కూడా మనకి ఆర్థికంగా చాలా సహాయం చేశాడు మనకి. గూడూరు రాబర్ట్ VBSని మొదలు పెట్టమంది మరి ఎందుకు వచ్చిందో కానీ ఆ థాట్ గూడూరు రాబర్ట్కి వచ్చింది. మనకి ఆర్థికంగా కూడా సహాయం చేశాడు.
మనకి పలహారం కూడా డిస్ట్రిబ్యూషన్ చేసింది రాబర్ట్.
ముంగర దానియల్, ముంగర దానియల్. రైట్. ముంగర అని త్వరగా త్వరగా రావాలా, పిలిచిన వాళ్ళు త్వరగా వచ్చేయండి. ముంగర అనిత, ముంగర అనిత, ముంగర రేణుక, ముంగర రేణుక, గూడూరు నాగలక్ష్మి, గూడూరు రేగోటి వైట్, రేగోటి సుస్మిత. ఓకే. ముంగర అమూల్య, ముంగర అమూల్య, ముంగర సుప్రియ, ముంగర సుప్రియ, ముంగర సుప్రియ, చంబేటి శిరీష, చంబేటి శిరీష, కామనూరు శిరీష, కామనూరు శిరీష, కామనూరు శిరీష, వంగేవరపు వనిత, వంగేవరపు వనిత, వంగేవరపు వనిత, వంగేవరపు ప్రియ, వంగేవరపు ప్రియ, చదలవాడ మేరీకుమారి, చదలవాడ మేరీకుమారి, గూడూరి మౌనిక,
యేసుబాబు.
గూడూరి మౌనిక. Okay, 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 okay. ఇంకే ఇచ్చారు, చదివారు కదా. ఓకే. గూడూరు అభిరామ్కి ఇవ్వండి అది.
గూడూరు అభిరామ్ వేసేయమంటావా?
గూడూరు అభిరామ్.
ఓకే, ఆదాం.
జీవన్ దగ్గర ఉంది.
ఆదాం రావాలా?
ఒకసారి, ఒకసారి, ఒకసారి బ్యాక్ వచ్చేయండి.
ఒక్క నిమిషం అన్న, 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 ఒక్క నిమిషం అన్న, స్టాండ్.
ఓకే. ఒకటే ఉంది.
వేసారు.
ఒకసారి అందరూ గమనించాలి, మనకి ఈ VBS start అయిన కాడి నుంచి మనకి నిరంతరం పిల్లలకి చక్కగా, చాలా చక్కగా వాక్యాలు చెబుతూ, పాటలు నేర్పిస్తూ, చాలా చక్కగా ఉన్న మన టీచర్స్ అందరూ కూడా చాలా కష్టపడి పిల్లలందరికీ చాలా అన్ని కంఠతా వాక్యాలు కానీ, స్కిట్లు కానీ, అలాగే పాటలకు సంబంధించిన సాంగ్స్ కానీ చాలా శ్రద్ధతో వాళ్ళందరికీ చాలా చక్కగా నేర్పించారు. వాళ్ళందరికీ మీ అందరూ ఒకసారి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుచున్నా. అలాగే మన వాలంటీర్స్ కూడా చాలా చక్కగా పనిచేశారు. టీచర్లు ఏదైతే చెప్తున్నారో అక్కడ వాళ్ళందరికీ అన్ని తెచ్చి ఇవ్వటం కానీ, వాలంటీర్స్ కూడా అన్ని సహాయ సహకారాలు అందించారు. కాబట్టి వాళ్ళకు కూడా ఒకసారి అందరూ చప్పట్లు కొట్టాలి. అలాగే
ఎండనుకోని కూడా అనుకోకుండా విక్రాంత్, టింకు వాటరు.
మనకి అడగనల్లే వాటర్, వాటర్. Right, right.
చదువురా. అన్నా, కానీ అన్న. నా స్టాండ్ అన్న, కేక్ కటింగ్ ఇవ్వు.
ఓకే. అలాగే VBSని మనకి చాలా చక్కగా ఈ 10 రోజులు రాబర్ట్, అనిల్ వీళ్ళందరూ, అనిల్ పాపం చాలా శ్రద్ధ తీసుకొని దగ్గరుండి అనిల్ బాగా గట్టిగా చేశాడు. అనిల్కి అందరూ ఒకసారి చప్పట్లు కొట్ట. టీచర్స్ కూడా వాళ్ళకి, అనిల్కి బాగా సహాయ సహకారాలు అందించారు. దయచేసి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, రేపు మనం కామన్ ప్రైజ్ అనేది పిల్లలకి చాలా మందికి ఇవ్వలేదు, ఎందుకంటే టైం రీత్యా. దయచేసి రేపు ఆ ప్రైజుల్ని మీరు పిల్లలందరికీ అందజేయవలసిందిగా కోరుచున్నాం. టీచర్స్కి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. టీచర్స్ వాళ్ళ వాళ్ళ పిల్లలకి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఓకేనా?
అలాగే ఈరోజు వాటర్ స్పాన్సర్ చేసిన అభిషేక్ మామకి. చాకు తేలేదా? జీవన్, కట్టేది.
అరే జీవన్, జీవన్ బయట ఉన్నావు కదా, లోపల రారా. రా, రా. ఆ జీవన్, చాకు తీసుకొని రా త్వరగా. చాకు ఏదిరా? అభిషేక్ ఏది?
ఏం చేయమంటావా? ఆ కేక్ తెచ్చింది ఎవరయ్యా?
VBS వాలంటీర్స్, లాస్ట్లో ఒక సాంగ్ ఉంది, ఎవరు వెళ్ళమాకండి.
ఓకే.
స్పెషల్ సాంగ్ ఇది, నేర్చుకోలేదు కానీ చేద్దాం.
Rajesh bro.
Are you ready? ఇంకా సంవత్సరం తర్వాత ఇలా అనేది మా అందరం ఒక్కసారి గట్టిగా చెప్పాలా? Are you ready?
Hello.
Chalk మర్చిపోయారు.
అట్టపెట్లు కాదు, దానికి ఏమైనా పెట్టారని చూడండి రా బాబా.
Are you ready? Are you ready? Cake chalk తీసుకో, కేక్ కోసుకోవడానికి. Are you ready?